TV triple nine news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డుల కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభకు ప్రజలు పోటెత్తారు. పట్టణంలోని ప్రజలు పంచాయతీ కార్యాలయం వద్దకు భారీగా కదిలివచ్చారు. గ్రామ సభలో అధికారులు ఇందిరమ్మ ఇండ్లకు రెండు వేల నూట యాభై తొమ్మిది మందిని, కొత్త రేషన్ కార్డులకు రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మందిని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు నూట పదకొండు మందిని, రైతు భరోసాకు నూట పదమూడు మందిని లబ్ధిదారులుగా గుర్తించి తీర్మానించారు. గ్రామ సభకు ముఖ్య అతిథులుగా భద్రాచలం శాసనసభ్యుడు తెల్లం వెంకట్రావు, ఐటీడీఏ పీఓ రాహుల్ హాజరయ్యారు. తహసీల్దార్ శ్రీనివాసరావు, ఈవో శ్రీనివాసరావు అర్హులను ప్రకటించారు. భారీగా వచ్చిన పట్టణ ప్రజలతో పంచాయతీ కార్యాలయం మొత్తం కిటకిటలాడింది.
జట్టి సాయి సుప్రియ, తొల్ల సాయిరాం, పట్టాన్, పులిపాటి దేవి, రేగుల గోపాలకృష్ణ, చేకూరి సత్యనారాయణ, నాగదేశి జ్యోతి నిర్మల, కల్లూరి అఖిల, పల్ల సూరిబాబు, తాడి వెంకట గోవిందరావు.
మాట్లాడటం చేస్తే మీ పేరు వచ్చింది అనేటువంటిది కూడా తెలుసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి గమనించండి, మీరు పక్క వాళ్ళతో మాట్లాడకుండా ఇవి సుమారుగా రెండు వేల పంటే పేర్లు ఎక్కువగా ఉన్నాయి. పాపం చదివేటువంటి పంతులు గారు కడుపులో తిప్పిపోతా ఉంటది. మనం పక్కన వాళ్ళతో నాలుగు నీళ్ళతో కొంచెం సమయం పాటిస్తే ఈ పేర్లన్నీ చదవడానికి అవకాశం వస్తుంది. గమనించాల్సిందిగా కోరుతున్నా.
భారతి, చిక్కా రాము, చిట్టిమల రాజేశ్వరి, గుడ్డిశెట్టి సుగుణాదేవి,
పొదిలి సత్యనారాయణ, గోనేపూడి రాధాకృష్ణ, ఆవుల ప్రేమ్చంద్, షేక్ షరీఫ్, గాడ భాస్కర్,
పిల్లమర్రి తిరుపతిరావు, D Sai Sai Nivas, D Ramu, P Gopalarao, Gurram Mallipudi Ramadevi.